Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై ఆరవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్ డైలీ మార్కెట్లో ధరలు తెలుసుకున్నాం. మీరు నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చివరి దాకా అయితే చూడండి, రేట్లు అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా చిన్నెరగడ్డలు కిలో ఇరవై ఐదు రూపాయలు, ఉల్లగడ్డలు కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, అరటికాయలు గెల నాలుగు వందల రూపాయలు, గంజిగడ్డలు కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, మిరపకాయలు కిలో ముప్పై నుండి యాభై రూపాయలు, లలిత వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, క్రేట్ అయితే మూడు వందల రూపాయలు, అంకూర్ కిలో ముప్పై రూపాయలు, క్రేట్ అయితే ఆరు వందల రూపాయలు, సిద్ధార్థ కిలో నలభై రూపాయలు, క్రేట్ అయితే పదహైదు ఇరవై కిలోల క్రేట్ అయితే ఎనిమిది వందల రూపాయలు. వంకాయలు అయితే కొద్దిగా డౌన్గానే ఉండదు మార్కెట్. ఇంకా బీన్సుల్లో వైట్ బీన్స్ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, గ్రీన్ బీన్స్ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, బెండకాయలు కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, పచ్చకాకర కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, చిట్టి కాకర కిలో ముప్పై రూపాయలు, తెల్ల కాకర ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, అలసంద ముప్పై నుండి నలభై రూపాయలు, మడికాయలు కిలో నలభై ఐదు నుండి యాభై ఐదు రూపాయలు, బీరకాయలు కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు, అనపకాయలు కిలో నలభై నుండి యాభై రూపాయలు, మునక్కాయలు కిలో నూట యాభై రూపాయలు. మునక్కాయలు అయితే డిమాండ్ అయితే ఉంది. బజ్జీ మిరప ముప్పై నుండి నలభై రూపాయలు, ముల్లంగి పది నుండి ఇరవై ఐదు రూపాయలు, చిక్కుడు ముప్పై నుండి నలభై రూపాయలు, క్యారెట్ నలభై నుండి యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు అయితే పదహైదు రూపాయలు, ఇరవై పూలు అయితే మూడు వందలు, క్యాబేజీ ఒకటైతే ఇరవై రూపాయలు, నలభై ఐదు కిలోల బస్తా అయితే ఆరు వందల రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, కీరకాయలు కిలో పది రూపాయలు, బస్తా అయితే నాలుగు వందల రూపాయలు, బూడిద గుమ్మడి కిలో ముప్పై రూపాయలు, స్వీట్ గుమ్మడి కిలో ఇరవై రూపాయలు, క్యాప్సికమ్ కిలో యాభై నుండి అరవై రూపాయలు, దొండకాయలు కిలో నలభై నుండి యాభై రూపాయలు, సొరకాయలు కేజీ అయితే ఇరవై రూపాయలు, బస్తా అయితే పది పదహైదు కిలోల బస్తా అయితే మూడు వందల రూపాయలు, సీమ వంకాయ పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ ధరలు.